మన ముచ్చట్లలోకి స్వాగతం. ప్రతి క్షణం వింటూ చూస్తూనే ఉండండి మన ముచ్చట్లు.
భారత్ మాతా కే భారత్ మాతా కే. ఏడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నాటికి వందేమాతరం రచించబడి నూట యాభై సంవత్సరాలు అవుతున్న సందర్భంగా, అంటే నవంబర్ ఏడు పద్దెనిమిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో బంకించంద్ర చటర్జీ అనేటువంటి ఒక మహనీయుడి చేత ఈ యొక్క వందేమాతర గీతం గేయం రచించబడ్డది. దాన్ని పద్దెనిమిది వందల తొంభై ఆరులో రవీంద్రనాథ్ ఠాగూర్ చే భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో మొట్టమొదటిసారిగా ఆలపించబడ్డది. ఇది నాలుగు పేరాలు ఉన్నప్పటికీ మొదటి పేరాన్ని మాత్రమే మనం ఈ యొక్క ప్రతిరోజు మన ఉదయం కాలం ప్రార్థనా సమావేశంలో ప్రతిరోజు స్మరించుకోవడం జరుగుతుంది. ఈ బంకించంద్ర చటర్జీ భారత్ మాతను ఉద్దేశించి ఈ యొక్క గేయాన్ని రాయడం జరిగింది. అంటే మనం ప్రజలంతా కూడా భారత్ మాతకు ఎలా రుణపడి ఉండాలి అనేటువంటి అంశాన్ని ఆధారంగా తీసుకొని ఈ గేయాన్ని రచించడం జరిగింది. ఈరోజు మన భారత ప్రభుత్వం ఈ నూట యాభైవ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించాలనేటువంటి చెప్పిన సందర్భంలో ఈ వాగ్భట యోగా అండ్ వాకర్స్ అసోసియేషన్ రంగశాయిపేట వాకర్స్ గ్రౌండ్లో ఈరోజు ఈ యొక్క ఉద్యమ గీతాన్ని ఆలపించడం జరిగింది. ఈ యొక్క గేయం భారత స్వాతంత్రోద్యమంలో చాలా కీలక పాత్ర వహించింది. రెండు వందల సంవత్సరాలు పాలించినటువంటి బ్రిటిష్ వారిని గడగడలాడించడానికి ఈ యొక్క వందేమాతర గేయం చాలా ఉపయోగపడింది. ప్రతి భారతీయుని యొక్క జాతీయ భక్తి, దేశభక్తిని వెల్లడించడానికి వందేమాతర గీతం గేయం చాలా ఉపయోగపడ్డదని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటాం.